హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlog. చూసారు కదండి, morning అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా తుడిచేసుకున్నానండి. తర్వాత ఫ్రిడ్జ్లో అయితే చేపలు పెట్టుకున్నాను కదండి, ఆ చేపలని ఈరోజు ఫ్రై కానీ ఇగురు కానీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందులో కాంబినేషన్గా రసం అయితే పెడుతున్నానండి, టమాటా రసం అయితే పెడుతున్నాను. అందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటాను. వీటిని కొద్దిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటానండి. తర్వాత అందులోనే చింతపండు కూడా వేసుకొని టమాటాలు చింతపండు మొత్తం కూడా చేత్తోటే నలుపుకుంటాను. ఇలా మిక్సీకి అయితే వేసుకోనండి, ఎంత పని ఉన్నా సరే చేత్తోనే మెత్తగా చేసుకుంటాను. తర్వాత ఇలా రసం వచ్చేలాగా పిండుకున్న తర్వాత దాంట్లో పిప్పి వస్తుంది కదండి, అది తీసి పక్కన వేసేసుకుంటాను. ఇప్పుడు అందులోనే కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుంటాను. అలా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ రసం అయితే ఈజీగా అయిపోతుంది. చూడండి, కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని కొంచెంసేపు కలుపుకున్న తర్వాత అందులోనే ఉప్పు పసుపు వేసుకొని కాసేపు మరిగించుకుంటానండి. ఇది 10 మినిట్స్ మరిగించుకుంటే బాగుంటుంది. చూడండి, అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి వేసుకుంటే చాలండి, కారం ఉంటే 2 అయినా సరిపోతాయి. పసుపు ఉప్పు యాడ్ చేసుకొని 10 మినిట్స్ అయితే మరిగించుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా మిరియాలు జీలకర్ర అయితే దంచుకుంటానండి, కచ్చపచ్చగా దంచుకుంటాను, మెత్తగా ఏం అవసరం లేదు. తర్వాత అందులోనే 4 వెల్లుల్లి కూడా వేసుకుంటాను. ఈలోపు మా చిన్న పాప అయితే నిద్ర లేచేసిందండి, నా దగ్గరికి వచ్చేసింది. చూడండి ఎలా చూస్తుందో, వీడియో తీస్తున్నానని చెప్పి నా సైడ్ చూస్తుంది చూడండి. పొద్దున్నే హడావిడి అండి, పాపకు బాక్స్ చేయాలి, అన్నం పెట్టాలి కదా బాక్స్కి, కర్రీ అన్నీ అప్పుడే చేసేసుకుంటానండి. ఆఫ్టర్నూన్ కూడా మా పెద్ద పాపకి టిఫిన్ అన్నీ చేయాలి కదా, లేట్ అయిపోతుంది. చిన్న పాప ఏమో ఎత్తుకోమంటుందండి, కానీ హడావిడి హడావిడిగా ఉంటుంది. మా వారు కాసేపు ఎత్తుకుంటారు, లేదా కొంతసేపు ఆడుకుంటుంటుందండి, ఒక్కోసారి ఏడుస్తూనే ఉంటుంది. ఎలాగోలా పని అయితే చేసేసుకుంటా అండి. Morning అయితే morning నుంచి ఈవినింగ్ వరకు ఇలాగే ఉంటుందండి, బిజీ బిజీగా పాపతోటి. తర్వాత నేను చేపలు అయితే ఇందాక తీసుకున్నాను కదండి, ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట పెట్టాను కదా, అవి కొద్దిగా వాటర్లో వేసి కొంతసేపు అలాగే పెట్టేసానండి. తర్వాత వీటిని కడుక్కొని ఒకసారి అందులో కొద్దిగా నిన్న దంచుకున్నాను కదండి ధనియాలు ఆవాలు మెంతులు అవి పొడి వేసుకున్నానండి. తర్వాత అందులోనే ఉప్పు కారం పసుపు కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులో అల్లం పేస్ట్ నిమ్మకాయ అవి ఏం పిండలేదండి, సింపుల్గా అయితే ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మా పాప కోసం చేయాలి కదండి, అదేమో వద్దంటుంది బాక్స్కి, కాకపోతే ఒకటైనా తీసుకెళ్ళమని నేనైతే ఫ్రై చేద్దామని ముందే కలిపి పెడుతున్నానండి. ఉదయం లేయంగానే ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేపలకు ఇవన్నీ పట్టిస్తే బాగుంటుందని చెప్పి ముందే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు రసం అన్నం అవి చేసుకుంటున్నానండి. చూడండి, చేపలు అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఈలోపు రసం అయితే బాగా మరిగిపోయిందండి. అందులో దంచుకున్న పొడిని అయితే వేసి ఒక 2 మినిట్స్ వదిలేయాలండి. అందులోకి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. అందుకు సపరేట్గా ఒక బాండలు తీసి తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత అది రసంలో పోసేసాను. రసం అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అన్నం కూడా పక్కన వండేసానండి. నేను అత్తేసరే పెడతానండి, అన్నం ఏమీ ఉంచుకోను. తర్వాత అదే బాండల్లో కొంచెం నూనె పోసుకొని చేపలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఒక 3 చేపలు అయితే ఫ్రై చేశానండి. దానికి ఇష్టమైతే 2 పెడతాను, లేకపోతే ఉంటాయి కదా అనేసి ఒక 3 అయితే ఫ్రై చేశాను. తర్వాత దాని బాక్స్కి అన్నం అయితే కలుపుతున్నానండి. అది అసలు వద్దనిందండి, ఒకటే ఒకటి పెట్టించుకునింది. ఒక చేప అయితే పెట్టాను. స్కూల్లో తినలేదంటండి, లేట్ అవుతుందంట. తర్వాత రసమన్నం అయితే పెట్టించుకునింది. రోజు పెరుగన్నం కూడా పెడతానండి, పెరుగన్నం వద్దంట. దాని బాక్స్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మా చిన్న చూడండి, ఉన్న గిన్నెలన్నీ తీసేస్తుంది, ఎక్కడున్నాయని లాగేస్తుందండి. అదే పని చూడు, నేను అరుస్తున్నా అని ఫేస్ ఎలా పెట్టిందో అన్నీ లాగేస్తుంది. సరే అని వదిలేసాను కాసేపు, నాకు కూడా పని అవుతుంది కదా అనేసి. తర్వాత మా పాప స్కూల్ టైం అయితే అయిందండి, వెళ్తుంది. టిఫిన్ అయితే ఈరోజు అది కూడా రసమన్నమే తినిందండి, కొద్దిగా అదే పెట్టమని చెప్పింది బాక్స్కి పెడుతున్నప్పుడు. తర్వాత టైం అయిపోయిందండి, బాగా వర్షం పడుతుంది. వర్షంలోనే స్కూల్కి వెళ్తే వెళ్తుంది. బాయ్ చెప్తుంది చూడండి. సరే అనేసి దాన్ని వెళ్ళిపోయింది స్కూల్కి. మా వారైతే లంచ్ బ్యాగ్ ఎత్తుకెళ్తున్నారు. మా పాప ముందే దిగేసిందండి. చూడండి, బాగా వర్షం పడుతుంది. వర్షంలోనే స్కూల్కి అయితే వెళ్తున్నారండి. దాన్ని వదిలిపెట్టేసి రావడానికి వెళ్తున్నారు మా వారు. ఈలోపు మా చిన్న పాపకి ఇడ్లీ అయితే పెడుతున్నానండి. పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయింది కదా, తర్వాత దానికి కూడా టిఫిన్ పెడుతున్నాను. టిఫిన్ పెట్టిన తర్వాత స్నానం చేపించి పడుకోబెడతానండి. ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అవుతాను. లేదా మిగతా పని ఉంటుంది కదండి, అంట్లు తోముకోవాలి, ఇంకా చాలా పని ఉంటుందండి ఇంట్లో. బట్టలు వేసుకోవాలి, బట్టలు వాషింగ్ మిషన్కి వేయాలి, చాలా పని ఉంటుందండి. ఆ పని అంతా చూసుకున్న తర్వాత ఒకేసారి ఫ్రెష్ అప్ అయిపోతాను. ఒకసారి మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టుకుంటానండి. ఈరోజైతే పెట్టలేదు. తర్వాత నేను కూడా టిఫిన్ చేస్తున్నానండి. టిఫిన్ ఏం చేయలేదు, అన్నమే తింటున్నాను. పాపకు మాత్రం ఇడ్లీ తెప్పించానండి. నేనైతే అన్నమే తినేస్తున్నాను. తర్వాత 11:30కి అలాగా కొద్దిగా పాయసం చేశాను కదండి, అది తింటున్నాను. మార్నింగ్ రైస్ అయితే తిన్నాను కదా, టిఫిన్ చేయలేదని చెప్పి అన్నమే తిన్నానండి. రసం పెట్టాను కదా, చేప వేయించుకొని అప్పుడే తినేసానండి. తినాలనిపించింది ఈరోజు రసం వేసుకొని. ఫిష్ ఫ్రై చేశాను కదండి, అదైతే తినాలనిపించింది. తర్వాత కొద్దిగా అయితే పాయసం తింటున్నానండి. చల్లగా ఉంది, వర్షం పడుతుంది కదా, ఇంకా చల్లగా ఉంది పాయసం. ముందు రోజు కన్నా మరుసటి రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా పాయసం తిన్న తర్వాత మా పాపను ఊపుకుంటూ తింటున్నానండి ఉయ్యాల దగ్గర కూర్చొని, అది ఎక్కడ లేసేస్తుందోనని. తర్వాత తినేవదండి, నాకు ఇవ్వమంటుంది. అసలే చల్లగా ఉంది కదా పాయసం, దాన్ని పెడితే జలుబు చేస్తుందని, అసలే జలుబు చేసే ఉంది. అందువల్ల దీన్ని పడుకున్నప్పుడే కొద్దిగా అయితే పాయసం అయితే తింటున్నాను. ఎక్కువ తినట్లేదండి, కొద్దిగా అయితే తింటున్నాను. ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి పాప కూడా జలుబు చేస్తుందని భయంతో కొంచెం అయితే తింటున్నాను. ఇలా చల్లగా ఉంటే నాకు ఇష్టం కాబట్టి కొంచెమే తింటున్నాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.